ఆళ్లగడ్డ పట్టణంలో 4 రోడ్ల కూడలిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా మాలల సంక్షేమం అభివృద్ధి సంఘం జాతీయ అధ్యక్షులు పెన్నం సుధాకర్ ఆధ్వర్యంలో ఆళ్లగడ్డ పట్టణంలోని 4 రోడ్ల కూడలి వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పెన్నం సుధాకర్ మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దేశంలోని అణగారిన వర్గాలకు హక్కులు కల్పించేందుకు తన జీవితాన్ని అంకితం చేశారని తెలిపారు. సామాజిక అసమానతలు, కుల వివక్షను అంతమొందించేందుకు ఆయన చేసిన పోరాటం చిరస్మరణీయమని అన్నారు. విద్య ఆయుధంగా సమానత్వము, స్వేచ్ఛ, సోదర భావాలను ఆయన దేశానికి అందించారని గుర్తు చేశారు. ప్రతి ఒక్కరూ అంబేద్కర్ ఆశయాలను తమ జీవితంలో ఆచరించి సమాన సమాజ నిర్మాణానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాలల సంక్షేమం మరియు అభివృద్ధి సంఘం నాయకులు, స్థానిక ప్రజలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఒక నిమిషం, ఒక నిమిషం, మనిషి రాని. ఒక నిమిషం, ఒక నిమిషం, మనిషి రాని.
పండగ దినాన్ని ఈ వర్ధంతి సందర్భంగా వారిని జ్ఞాపకం చేసుకుంటూ మాకు బడుగు బలహీన వారికి, దళితులమైనటువంటి మాకు ముఖ్యంగా ఈ పొద్దు మనం బతికి ఉన్నామంటే కారణము ఆయన రాసినటువంటి లేఖనాలు, ఆయన తీసుకొచ్చినటువంటి స్వతంత్రము మాకు. కాబట్టి మమ్మల్ని అందరూ గుర్తిస్తున్నారంటే ఈ పొద్దు ఆయనే మాకు ముఖ్యంగా కారకుడై ఉన్నాడు. ఆయనే మాకు. మరి ఈ సందర్భంగా ఏంటంటే ఈ పొద్దు ప్రతి ఒక్క సంఘస్థులు ఇక్కడ కలవడం జరిగింది. ఆళ్లగడ్డలో చాలా గ్రాండ్గా జరిగింది. జై భీమ్. మాలల సంక్షేమ సంఘంలో రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. నా పేరు పెన్నం సుధాకర్.
రాష్ట్ర ఇక్కడ అందరికీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి దినంన మేము మళ్ళీ కలుసుకున్నాము. ఇక్కడ ఆయనకు మేము పూలమాలతో చేసుకున్నాము. ఇక్కడ మీడియా మిత్రులు, పోలీసు గారికి, ఇక్కడ ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞత ధన్యవాదాలు. ఇక్కడ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్, రాష్ట్ర అధ్యక్షుడు పెన్నెం సుధాకర్ గారు మాట్లాడతారు.
ఇందులే జై భీమ్. ఈరోజు
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగు మారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల.
గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు, మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు, ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.